అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. శనివారం అనగానే మనకు గుర్తొచ్చేది venkateswaraswami. కాబట్టి ఆ venkateswaraswami మంచి కథను మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామిని మనసులో నిలుపుకొని భక్తితో ఈ కథలు విన్న వారికి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలగటమే కాకుండా ఆ వెంకటేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మద్రాసు నగరంలో ఓ నాలుగు దార్ల కూడలిలో ఐదుగురు అటవీ బిచ్చగాళ్ళు ఒకరి మీద ఒకరు ఆధారపడి యాచక వృత్తి అనేది జీవనం సాగిస్తూ ఉంటారు. అంటే భిక్ష అనేది చేస్తూ ఉంటారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాక వారిలో ఎల్లయ్య పుట్టుకతో మూగవాడు, రెండోవాడు చిన్నయ్య పుట్టుకతో చెమిటివాడు, మూడోవాడు మల్లయ్య మణికట్టు తర్వాత రెండు చేతులు లేవు, నాలుగోవాడు నాగయ్య ఒక కాలు లేదు, ఐదోవాడు రాగయ్య గుడ్డివాడు. వీళ్ళలా యాచిస్తూ ఉంటే కొందరు చూడకుండా వెళ్ళిపోతున్నారు, మరికొందరు విసుక్కుంటూ ఉన్నారు, మరికొందరు అంతో ఎంతో దానం చేస్తున్నారు. ఒకరోజు చంద్రయ్య ఆ దారిని వెళ్తూ వారిని చూసి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, మీరు ఇక్కడి నుంచి Tirumala కొండకు వెళ్ళండి, అది చాలా మహిమ గల కొండ. మీరు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోగానే మనసారా ప్రార్థన చేయండి, గోవిందా అని అంటూ వెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది అని దారి ఖర్చులు కొంచెం డబ్బులిచ్చి జాగ్రత్తగా వెళ్ళిరండి, మీకు కావాల్సిన దానికంటే కొంచెం డబ్బులు ఎక్కువగానే ఇచ్చాను, క్షేమంగా వెళ్ళిరండి అని చెప్తాడనమాట. ఇక వీళ్ళందరూ అతనికి దండం పెట్టి బయలుదేరతారు. కొండ కనిపించేసరికి ఆ పుణ్యాత్ముడు చెప్పింది గుర్తుకు వచ్చి గోవిందా గోవిందా అంటే పిలవసాగుతారు. కొండ మీద గాలి తగలగానే మూగ ఎల్లయ్య నోటి నుంచి వెంకటేశ్వర వెంకటేశ్వర మీద పద్యం చెప్పసాగారు. దీంతో నలుగురు కూడా ఆశ్చర్యపోయినారు. ఎల్లయ్య చెప్పే పద్యం వింటూ చెమిటి చిన్నయ్య మైమర్చిపోయాడు. మొండు చేతులతో మల్లయ్య రాయడం మొదలుపెట్టాడు. మధ్యలో మల్లయ్యకు చేతులు వచ్చేశాయి. వెంటనే గుడ్డి రాగయ్య ఎంత అందంగా ఉంది స్వామి నీ కొండ అంటూ మైమర్చిపోయాడు. ఇక కుంటి నాగయ్య కాలు రావటం ఎడం వైపు పరుగులు పెట్టాడు. అతని వెనుక మిగిలిన నలుగురు మెట్లు ఎక్కబోతూ వారి ముందే ఉన్న పసికందుకు ఉన్న దంపతులు ఇదంతా చూసి ఈ ఐదుగురు వ్యక్తుల్లో, అన్నలారా, మాకు పది సంవత్సరాల కిందట పెళ్లి జరిగింది. వైద్యులు పిల్లలు పుట్టరని చెప్పారు. మేం స్వామికి మొక్కుకుంటే ఈ బాబు పుట్టాడు అని చెప్పారు. వెంటనే వారంతా స్వామి మహిమను చూసి స్వామిని అతి తొందరగా చూడాలని గోవిందా గోవిందా అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకుంటూ వెళ్ళిపోయారు. స్వామి దర్శనానికై కొండ మీదకు పరుగులు తీసి అతి తొందరగా స్వామి దర్శనం చూసుకోవాలన్న తాపత్రయంతో పైకి ఎక్కారు. ఇలా స్వామి కొండ గాలి తగలగానే వారి వ్యాధులన్నీ నయమైపోయి వాళ్ళకి అనుగ్రహం తగిలింది. ఇంతకంటే venkateswaraswami మహత్యకు మహత్యానికి నిదర్శనం ఏం కావాలండి? అలాగే ప్రతి క్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటారు. ఈ దేశంలో Tirumala, అరుణాచలం, శ్రీరంగం, కాశీ, శ్రీశైలం, పంచరామాలు మొదలైన క్షేత్రాలు కూడా ఉన్నాయి. Tirumala క్షేత్రానికి క్షేత్రపాలకుడు రుద్రుడు. సహజంగా శివాలయాల్లో భైరవుడు క్షేత్రపాలకుడుగా ఉంటాడు. విష్ణు క్షేత్రాలకు సాధారణంగా శివుడు లేదా ఆంజనేయుడు క్షేత్రపాలకులుగా ఉంటాడు. కాశీ, పంచరామాలు లాంటి అరుదైన పుణ్యక్షేత్రాలకు క్షేత్రపాలకుడుగా నారాయణుడే ఉంటాడన్నమాట. Tirumala లో శ్రీవారి బలిపీఠాన్ని దగ్గరే చిన్న శివమందిరం ఉంది. ప్రతిరోజు Tirumala లో ఉదయం గుడి తెరిచే ముందు, మరలా రాత్రి గుడి మూసిన తరువాత ఆలయం తాళాలు ఈ రుద్రుడికి చూపించి పరా హుషార్ అని తరువాత తీసుకువెళ్తారు. ఈ మందిరంలోకి వెళ్ళిన వారు రుద్రునికి సాష్టాంగ నమస్కారాలు చేసి ఆయనకి ప్రార్థన చేసి వెళతారు. అయితే ఇలా ఉన్న ఈ శివుని యొక్క మందిరం గురించి తెలియ తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మందే. ఈ క్షేత్రపాలకుడు రుద్రుడు గురించి కథ మనకు ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రాన్ని రుద్రుడు సంరక్షణలో చేస్తున్నారు. ఆ రోజు ఒకరోజు వెంకటాచలంలో వెంకటేశ్వరుడు తన భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణునికి కలలో కనిపించి తనను సేవించమని చెప్పారంట. ఆ బ్రాహ్మణుడు తనకు లేకలేక పుట్టిన తన కుమారుణ్ణి కూడా తీసుకుని వెళ్ళాడంట. అతను స్వామికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాడు. ఆ తరువాత ఆ సమయంలోనే అటు వచ్చిన రుద్రుడు ఆ చిన్నారి బాబుని మింగి వెళ్ళిపోయాడంట. ఆ దృశ్యాన్ని చూసిన బ్రాహ్మణుడు బాధ భరించలేక, వెంకటేశ్వర స్వామి, నీవే రమ్మని కలలో కనిపించావు, నీవు ఆనందంతో వచ్చా, నేను ఎంతో ఆనందంతో వచ్చాను, నీకు నమస్కారం చేసి వచ్చేలాగా ఈ దృశ్యాన్ని నాకు చూపించావు, నాకు ఇక ఈ బాధ తట్టుకునే శక్తి లేదు అని బలిపీఠానికి తల బాదుకొని చనిపోయారంట. స్వామి ఇదంతా చూసి కోపించి రుద్రుణ్ణి రెండుగా ఖండించి ఆ శరీరాన్ని కాలుతో తోసేశారంట. ఆ రెండిటిలో ఒక అంశ ఆనంద నిలయ బలిపీఠము సమీపంలో పడింది. రెండవది అక్కడకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోగర్భ గుడి దగ్గర పడిపోయింది. అప్పుడు రుద్రుడు, స్వామి, నేను నీ భక్తున్నే కదా, ఏదో పొరపాటున ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు అని వేడుకున్నాడంట. నీవు ఇక్కడ ఉండు, ప్రతి మంగళవారం వారానికి సరిపడా మీరాసి నా ఆలయం నుంచి వస్తుంది. నీవు ఇక నా భక్తుల జోలికి రాకుండా నీ బాధ్యతను మాత్రమే నిర్వహించు. నీ నీ అంశ నా ఆనంద నిలయంలో ఉంటుంది అంటాడు వెంకటేశ్వర స్వామి. సాధారణంగా ఈ రుద్రుడు గురించి వివరంగా తెలిసిన వారు అక్కడకు వచ్చిన ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ధ్వజస్తంభం చుట్టూ చుట్టి ప్రదక్షిణ చేసి స్వామి దర్శనం కొరకు వెళ్తారు. ఇప్పటికీ స్వామి మాట ప్రకారం వారానికి ఒక్కసారి సరిపడా ఆహారం ఈ గోగర్భ గుడిలో ఉన్న రుద్రుని వద్దకు ఆనంద నిలయం నుంచి మంగళవారం నాడు పంపుతూ ఉన్నారండి. గోగర్భంలో ఉన్న ఈ రుద్రుని ఆలయం ప్రణాళకు పేరు పెట్టింది.
ప్రమాణాలకు పేరు పెట్టింది. ఇక్కడ అసత్య ప్రమాణాలు చేసిన వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు అనేది కాదనలేదే కాదనలేని సత్యం. సత్య ప్రమాణం చేసిన వారు ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు అని చెబుతూ ఉంటారు. ఈ గోగర్భ గుడి Tirumala ఆనంద నిలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో పాపనాశం వెళ్లేదారిలో ఉంది. ఈ గోగర్భానికి పాండవ తీర్థం అనే పేరు కూడా ఉంది. పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించిన సంగతి తెలిసిందే కదా. ఆ పాప పరిహారం కోసం ఇక్కడ స్నానం చేసి వెళ్ళారు. దాంతో దీన్ని పాండవ తీర్థం అని కూడా పిలుస్తారు. అలాగే వెంకటాచల సమీప గ్రామంలో వసువు చిత్రావతి అనే బోయ దంపతులు నివసిస్తున్నారు. వీరికి సువీరుడు అనే కుమారుడు కూడా ఉన్నాడు. వసువు ప్రతిరోజు అడవికి వెళ్ళి వెదురు బియ్యం, దుంపలు, పట్టుతేనె తెచ్చేవారు. చిత్రావతి ఆ వెదురు బియ్యం ఆ అన్నాన్ని వండి ఇంట్లో ఉన్న ఒక బండరాయిని దేవునిగా భావించి వండిన అన్నాన్ని నివేదించేవారు. ఒక రాజు వసువు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. సువీరుడు కుందేలు వేటాడి తెచ్చి అమ్మకిచ్చాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేసి వెదురు బియ్యం కోసం ఎదురు చూస్తూ ఉంది. దేవునికి ఆహారం పెట్టే టైం అయింది అనుకోని సువీరుడు అమ్మ చేసిన కుందేలు కూరను పెట్టాడు. అప్పుడే వచ్చిన వసువు దేవునికి ఎవరూ మాంసం పెట్టరు కదా అంటూ కొడుకుని చంపటానికి కత్తి పైకెత్తాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై, వసువు, సువీరుడు పసిపిల్లవాడు, నాకు ఆకలైందని భావించి ఆ ఆహారం పెట్టాడు. వాడు నీకంటే గొప్ప భక్తుడు. వాడి మూఢ భక్తి నేను మెచ్చాను. నాకు నైవేద్యం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం. మీకు మోక్షాన్ని ఇస్తున్నాను అని స్వామి అదృశ్యమైపోయారు. ఇలా మన స్వామికి భక్తి ముఖ్యమండి. ఏ ప్రసాదం పెట్టామనేది ముఖ్యం కాదు. భక్తితో ఆయన్ని పిలిస్తే తప్పకుండా మనల్ని కరుణించి దిగివచ్చే సాక్షాత్ ఈ కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. అలాగే అనంతాల్వార్ వెంకటేశ్వర స్వామి భక్తుడు. అతడు శ్రీరంగంలో ఉంటాడు. Tirumala లో స్వామి పూజకు పువ్వులు లేవని అతనికి తెలియటం వల్ల భార్యను తీసుకుని Tirumala కు వస్తాడు. Tirumala మాడావీధుల సమీపంలో అందమైన పూల తోట వేసి రకరకాల పూల మొక్కలు పెంచుతూ రోజు అందమైన పూలమాలలు కట్టి వెంకటేశ్వరుని ఆలయానికి పంపించేయాలని ఆయన కోరిక. అందుకు తగిన స్థలం ఎంచుకొని నీటి కోసం బవ్విని త్రవ్వడం మొదలుపెట్టాడు. ఆయన భార్య గర్భిణి. భగవంతుని సేవ కనుక తనే కష్టపడి చేయటానికి సిద్ధమయ్యారు. ఎవరి సాయం లేకుండా ఇది చూడలేక స్వామి ఓ పిల్లవాని రూపంలో వచ్చి సాయం చేస్తానంటే ఆయన వద్దు అని పంపించేస్తారు. అనంతాల్వార్ గడ్డపారతో గుంత తీసుకొని ఆ మట్టిని తట్టలో వేసి భార్యకు ఇస్తున్నారు. ఆమె దూరంగా వెళ్ళివేసి వెళ్ళి వేసి వచ్చు వస్తూ ఉన్నారు. ఇది చూడలేక పిల్లవాడి రూపంలో ఉన్న స్వామి ఆమె వద్దకు అడ్డు వచ్చి, అమ్మా, నీవు బరువు ఎత్తకూడదు, ఆయన ఎంత చెప్పినా వినరు. మీరు కొంత దూరం తెచ్చి నాకు ఇవ్వండి, నేను పడేసి వస్తాను. నీ బిడ్డలాంటి వాడిని కాదనకమ్మా అని అనగానే ఆమె కొంచెం దూరం తెచ్చి పిల్లవానికి ఇచ్చేది. పిల్లవాను అక్కడ పోసి వచ్చేవాడు. ఇలా కొంతసేపటికి అనంతాళ్వారు ఇది గమనించలేదు. ఇంత త్వరగా ఆమె ఎలా మట్టి పడేస్తుంది అనుమానంతో ఆమెనే అడిగాడు. ఆమె జరిగింది చెప్పింది. స్వామివారి సేవ మనమే చేయాలని నేను వాడిని తరిమేశాను కదా, నువ్వు ఎందుకు వాడికి ఇచ్చావు అని ఉన్న పార పరిగె ఉన్న పరాన పరిగెత్తి పార విసిరేశారు. ఇది స్వామివారి గడ్డానికి తగిలి పడిపోయింది. అయినా అనంతాళ్వారు స్వామి వెం వెంటబడిచెను వెంబడించాడు. స్వామి గుడిలోకి వెళ్ళిపోయారు. అనంతాళ్వారు గుడి లోపలికి వచ్చి తలుపులు వేశాడు. పిల్లవాడిని పట్టుకోవాలని అప్పటికే లోపల అర్చకులు అరుస్తూనే ఉన్నారు. ఎవరో కొట్టారు, స్వామి గడ్డం నుంచి రక్తం కారుతుంది అంటూ ఆ గాయానికి పచ్చకర్పూరం అద్దుతున్నారు. అనంతాళ్వారుకు స్వామిలో ఆ పిల్లవాడు కనిపించేసరికి చాలా బాధ అనేది కనిపి అనిపించింది. బాధపడి క్షమించమని స్వామిని వేడుకున్నారు. కొంతకాలం జరిగిన తర్వాత అనంతాళ్వారి తోటలో పూల మొక్కలు పూస్తున్నాయి. మాలలు కట్టి ఆలయానికి ఇస్తున్నారు. అలాగే చాలా కాలం జరుగుతూ ఉంది. ఒకరోజు స్వామివారికి ఈ మాలలు ఇంత అందంగా ఉంటే ఆ తోట ఇంకెంత అందంగా ఉంటుందో అని అనిపించి చూడాలని ఆశ కలిగింది. ఆ రాత్రి ఏకాంత సేవ తర్వాత మహాలక్ష్మి అమ్మవారితో కలిసి ఆ తోటలో ఆనందంగా గడుపుతారు. సుప్రభాత సమయానికి ఆలయంలోకి వచ్చేస్తారు. ఉదయం తోటకు వెళ్ళిన అనంతాళ్వార్ ఆ తోటంతా ఎవరో తొక్కినట్టు, పూలన్నీ నలిగినట్టు కనిపిస్తుంది. చూసి బాధపడేవాడు. ఆ రాత్రి ఆ తోటంతా తిరిగి వస్తారు. కాపలా ఉంటూ కూర్చుని ఉన్నాడు. కానీ స్వామి అనంతాళ్వారిని మాయం చేసి దేవేరి తోటంతా తిరిగిపోతున్నాడు. తోటలో పూలు పాడైపోతున్నాయి. స్వామి సేవకు పూలు చాలవేమోనని దుఃఖానికి లోనయ్యారు అనంతాళ్వారు. ఆయన ఇలా ఎనిమిది రోజులు జరగగా తొమ్మిదవ రోజు రాత్రి అనంతాళ్వారు కాపలాగా ఉండగానే స్వామి దంపతులు వేచేసి కావాలని తులసి మొక్కల మధ్య శబ్దం చేశారు. అనంతాళ్వారు ఇద్దరి చేతులు పట్టుకొని వస్తున్నారు. స్వామి తప్పించుకొని తిరుగుతున్నాడు. అమ్మ దొరికిపోయింది. అనంతాళ్వారు ఆమె చెట్టుకు కట్టేశారు. ఉదయం అర్చకులు ఆలయంలోకి వెళ్ళి చూడగా స్వామి వక్షస్థలంలో లక్ష్మి కనిపించలేదు. వారు ఆందోళనకు గురై ఇంతలో వారికి ఇలా వినిపించింది, నా దేవేరి అనంతాళ్వారి వద్ద బందీగా ఉంది, విడిపించి తీసుకుని రండి అని. అర్చకులు బాజా భజంత్రీలతో వెళ్ళగా అనంతాళ్వారు బాధపడి గంపలో వ్యూహలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టి ఆమెను మోసుకుంటూ గుడికి తెచ్చారు. మరుక్షణమే ఆమె స్వామి వక్షస్థలానికి చేరిపోయింది. మామా అనంతాళ్వార్, నీవు నాకు నా దేవేరినిచ్చావయ్యా అని పొగిడాడు. నేటికి బ్రహ్మోత్సవాల చివరి ప్రదక్షిణగా అనంతాళ్వార్ తోట తిరిగి వస్తారు. మరి ఎంతైనా భక్తవత్సులు కదా, భక్తవత్సులు కదా. భక్తవత్సలుడు భక్తులను ఎప్పుడూ కాదనుకోడు. ఇలా మన వెంకటేశ్వరుడు భక్తవత్సలుడే. భక్తులకు ఏ కష్టం కలిగినా, భక్తుల ఆశ నెరవేర్చకపోయినా మన స్వామికే బాధ కలుగుతుంది.
అదే ఫ్రెండ్స్, ఈరోజు venkateswaraswami మహత్యం కథలు వింటే ఎంతగానో ఆనందంగా ఉంది కదా. ఈ ఇప్పటి వరకు ఈ కథలు విన్న వారికి నా ధన్యవాదాలు. venkateswaraswami అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆధ్యాత్మికత్వం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై sri krishna.